Hi friends, welcome back to my channel. ఆగండి ఆగండి ఆగండి, ఏం సుత్తి చెప్తుంది, ఏం వీడియో చూపిస్తుంది అనుకుంటున్నారా? వెళ్ళిపోకండి, వీడియో అయితే పూర్తిగా చూడండి. మేమైతే ఈరోజు ఫస్ట్ డైట్ ప్లాన్ అయితే ట్రై చేస్తున్నాం అనమాట. మొత్తం లాగంతా చూడండి. అయితే 18 నిమిషాల వీడియో అనుకుంటా, మొత్తం 18 నిమిషాల వీడియో దాకా ఉంటుంది. మా మాటలు కానీ మా కామెడీ కానీ చిన్నగా ఉండదు అనమాట. ఒకసారి మీరు అయితే చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే, ఓకేనా? చూడండి, బ్లాగ్ అయితే ఇప్పుడు కంటిన్యూ చేస్తాను. మొత్తం దూరంగా మొబైల్ అయితే పెట్టి చూపిస్తాను చూడండి. ఆనే ఉంది, ఇది ఆరిపోతుంది.
ఇలాంటి వీడియోలు పెట్టకూడదు యూట్యూబ్లో. మంచి మంచి వీడియోలు పెట్టాలన్నమాట.
నేను రెండు చేతులతో తింటా, ఆ మాదిరి కూడా తింటారా? మా మూడు స్టైల్ చూడండి. స్పోక్ ఏంది గడ్డ, గడ్డి ఏం రాదంటావే, అట్లా పెట్టుకొని తినాలి రా అంటే. This is apple, this is onion అంటే ఎర్రగడ్డ, దానిమ్మ, దాని అమ్మ.
What is this?
I don't know this name. Same same like apple. My husband tell beer apple. Sorry, దీని పేరేందో నాకు తెలీదు. నేను తెలుగుతానే తెలుగులో చెప్ దీని పేరేందో నాకు తెలీదు. మా మూడు చెప్పినాడు. చూడటానికి అంతా యాపిల్ కాయ మాదిరి ఉంటే టేస్ట్ కూడా నేను టేస్ట్ చేసిన సేమ్ స్వీట్ అండ్ యాపిల్, పచ్చి యాపిల్ కాయ తింటారు, బాగా టేస్ట్ ఉంది, బాగుంది. క్యారెట్, పచ్చి పట్టణాలు, పచ్చి పట్టణాలు అంటే తెల్లవి బొనుగులు అంటారు కదా, గుగ్గుళ్ళు. అందుకు తిన్నాల పెడతా చూడు, జాతరలకి సారీ జయంతులు పెడతా, రావణ స్వామి జయంతులు అంట, వినాయక స్వామికి అంట, ఇంకోటి వచ్చేది వాళ్ళు పెడతారు చూడండి శ్రీరామనవమిలప్పుడు. అవి ఇవి ఇంటింటికి పోయి మనం మంచుకుంటావా ఊరేగింపులో గిన్నెలు ఎత్తుకొని పరిగెత్తాం చూడు, మీకు గుర్తుందా? అట్లా డ్యాన్స్ చేస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు ఫాస్ట్. ఏం గుడ్డు తగలలేదు మా మూడు చూస్తా.
This is కీరా, అంటే కీరకాయ. నేను ఎప్పుడు తినలా. నేను తెలుగులో ఏమంటారు? తెలుగులోనే కీరకాయ అంటారు, ఇంగ్లీష్లో కుకుంబర్ అంటారు, తెలుగులోనే కీరకాయ. నేను ఎప్పుడు తినలా, ట్రై చేద్దామని చూస్తున్నాను. నిమ్మకాయ వేసావా?
అది దానికి బాగుంటుంది. అయ్యో అయ్యో
కడుపులో ఎక్కువ ఉంటుంది, బయటకు వచ్చేసింది. Dustbin. Okay, this is what? ఏంది ఇది? దీని పేరు చెప్పా?
బిద్నుస్.
బెదునూస్ అంట. బెదునూస్ అంటే మనం బెదిరిపోవు, ఇది మనం చూసి బెదిరిపోదు. దీని పేరు బెదిరూస్. కోయేటోళ్ళు పచ్చిగడ్డి తింటారంట, ఇదే అది.
Tomorrow apple cut and this one cut. Bit.
నేను తెల్ల కొంచెం
పెట్టు పెట్టు.
పడు
మన వల్ల 10 మంది చెడిపోతారు, అటు తినకూడదు.
పడు తినాలనే మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారంటే. చూడండి ఫ్రెండ్, ఉత్తప్పుడు తెచ్చి లొట్టలు వేసుకుని తింటాడు. ఇప్పుడు మీరంతా చూస్తారని సిగ్గుపడుతున్నాడు.
తినకూడదు.
పడేస్తాను లొట్లు
ఇదా చెప్ప.
పడేస్తున్నాను. This is చూడండి, దాంట్లో కలుపుకొని తినేసాడు. This is chapati, same like chapati, కానీ చపాతీ కాదు, sauce bread. This is chicken.
This is egg and water. You can open like this, like this anamata. Wrong, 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 like this. Eating anamata. See? నేను తిన్నా, ఎల్లో తిన్నా, ఎల్లో నీకు, వైట్ నాకు. పట్టు. ఓన్లీ అమ్మా సారీ.
ఎల్లో తింటే లాగుతాను, ఎల్లోనే శక్తి.
నో ఓకే.
ఇద్దరం చూడండి బండలు ఉన్నట్టున్నాం. సరిపోయింది మా రూమ్ మా ఇద్దరికి. ఏమంటావా?
నేనైతే ఇది చిన్నప్పుడు స్కూల్లో అయితే ఈ వైట్ అంతా తినేస్తా. దీన్ని అయితే స్కూల్లో ప్రతిరోజు గుడి చేసినప్పుడు రసం ఉంటుంది, రసము చట్నీ వేసి బాగా మెత్తగా పెరుగన్న పిసికినట్టు పిసికి తింటా. టేస్ట్ సూపర్. నాలాగే మీరు ఎంతమంది చేస్తారు చెప్పండి. నువ్వు వేసినావా? మా మూడు చేసి సలాడ్ మీద పోతుంటే నా చేయి చికెన్ మీద పోతుంది. అంటే నా బతికి ఎప్పుడు చికెన్ నాన్ వెజ్. మా ఇష్టం నా ఫుల్ సలాడ్ మొత్తం తినేసి ఇదంతా తినేసి ఎగ్స్ అన్నీ తినేసి తినలేక ఎత్తి పెట్టుకో, సాయంత్రం తిని అంతే కదా ఫ్రెండ్స్. మీ ఇళ్ళల్లో కూడా అట్లే చేస్తారులేండి, ఎత్తి పెట్టుకొని మిగిలితే ఎత్తి పెట్టుకొని నైట్ మధ్యాహ్నం తింటారు. నిజమా కాదంటే ఆ నిజం చెప్పండి, అబద్ధం చెప్పకన్నా కామెంట్ చేయండి. అది గూగుల్ దడ్డు వస్తుంది కదా చూడలేము, సారీ.
అదైతే
అది ఫ్లవర్ ఇష్టం ఉందన్నా కష్టంగా తింటున్నా. యాపిల్ ఫ్రెండ్స్, రేపు నుంచి యాపిల్ కట్ అని చెప్తున్నారు సలాడ్లో. ఎవరున్నా యాపిల్లో నిమ్మకాయ పిండుకునేటోళ్ళు ఉన్నారా? టేస్ట్ అక్కడగా చెడిపోయేది. ఏదో అటు చేసినాడు. నేను మీకు చూపించడం మర్చిపోయినా. ఆగండి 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 ఆగండి, ఎక్కడికి వెళ్ళిపోకండి. చూడండి చూపించేవాడు సలాడు అవన్నీ ఇందులో ఆలివ్ ఆయిల్ వేసి salt, chilli flakes, pepper, salt, olive oil అన్నీ మిక్స్ చేసి ఇలా అయితే ట్రై చేసినాం అనమాట. సో ఈ రకంగా అయితే నేను ట్రై చేస్తున్నా, ఎట్లా ఉంటుంది చూద్దాం. ఇదొకటే హైలైట్. 10కి 9 మార్కులు ఇస్తా. ఎందుకంటే ఒక పక్క స్వీటు, ఒక పక్క సాల్టీ, ఒక పక్క వెజిటేబుల్ ఫ్లేవర్, ఒక పక్క చిల్లీ ఫ్లేవర్, ఒక పక్క అయితే పెప్పర్ పౌడర్, అన్ని టేస్ట్లు సూపర్గా తెలుస్తున్నాయి అనమాట. క్యారెట్, క్యాప్సికమ్, what Apple చూడండి, పొమగ్రనేట్, దానిమ్మ.
You try this one, super. Also lemon. చిన్నగా అప్పుడు కూర్చోలా గోడ కతుక్కుంటాడు చూడండి. నేనేం తక్కువ తిన్నాను చెప్పండి. నేను కూడా చేస్తుంటే పని అదే ముందే కొన్ని కలుపుకున్నాం. సలాడ్ లేక బాగున్నాయి. ఓకేనా? చూడండి చూడండి ఎంత బాగున్నాయో. యాపిల్ ఎర్రగడ్డలు మిక్స్ చేస్తున్నా. అలాగే దానిమ్మ గింజలు కూడా వేద్దాం. ఏం కివి తినలేదే, సూపర్ ఉంది, సూపర్ ఉంది. ఏమో అనుకునే ఫ్రెండ్స్, ఇదైతే సూపర్ ఉంది. నాకు వాటిని విడివిడిగా తినడం కన్నా ఈ కివి విడిగా తిన్న నాకు ఇష్టం రాలా. ఈ గడ్డి ఉంది కదా, ఈ గడ్డి కూడా తిన్న బుద్ధి పుట్టలా. కానీ దీంట్లో కలుపుకొని తింటా ఉంటే సూపర్గా ఉన్నాయి. అన్నీ మిక్స్ చేసేసిన. కానీ ఎక్కువ ఇప్పుడు ఎర్రగడ్డలు, గుగ్గుళ్ళు, దానిమ్మ గింజలు ఎక్కువ వేసిన. గుడ్లో చికెన్ నాకు ఎప్పటి నుంచో డౌట్.
వెజ్లో అయితే చికెనే గుడ్డుని పెడుతుంది, నేనైతే వెరైటీగా గుడ్డులో చికెన్ పెట్టిన.
What ఇప్పుడు గుడ్డే చికెన్ పెడతుందా, చికెనే గుడ్డుని పెడుతుందా? అదే డౌట్ ఇప్పుడు నాలో వచ్చింది. గుడ్డు ముందా కోడి ముందా చెప్పండి. This is you. No. Finish me.
Because I want to eat this one.
This two same. గుడ్డు చూడు తునిగిపోకన్నా అటు చూపించింది వాళ్ళకి. స్పోక్ అటు పెట్టి ఒకటి ఒకసారి అటు తీపిచ్చు.
It's very easy.
అటు కెమెరా కదా చూపించు. కొబ్బరికాయలు పువ్వు వచ్చుతలా ఆ రకంగా చూడండి ఎంత బాగా వస్తుంది.
ఉంటున్నా.
ఎందుకంటే నాగేశ్వరం మేము ముందు చేస్తారు.
వైట్ కూడా తిను.
వెయిట్ తినంటున్నారు, వెయిట్ అడిగిలా.
వాటి గొంతు పట్టుకుంటాను, దిష్టి పెడుతున్నారు కదా
No, ఎవరు పెడుతున్నా?
వీడియోలో, దిష్టి పెడుతున్నారు కదా. ఏం చెప్పండి, నా వీడియో చూడకుండా పోయినా అనుకో మీకు,
మీకు జిట్టు తగులుతుంది.
మీరు నా వీడియో చూడకుండా పోతే మీ దిష్టి నాకు తగిలినట్టు చెప్తాం మళ్ళీ మీ అందరికీ. డైటింగ్ అనేది స్వీట్లు కవర్ నిండుకున్నాయి, అవన్నీ చించుకునేది. అవన్నీ చించుకుంటే చూడు నా చేయి చూడండి అట్ట వచ్చిందో చూడండి. కొడితే మామూలు కింద పడతాడు చూడండి ఎంతలా అవుతుందో చూడండి, చూడండి ఇక్కడ చూడండి ఎంతలా వచ్చిందో. కొడితే కింద పడతాడు మా మొగుడు. చూడండి నా చేయి చూడండి ఒకసారి చూడండి.
ఎందుకు సినిమా వస్తుంది కొత్తదే
ఇప్పుడు మందే సినిమా ఇక్కడ
ప్రభాస్
నాకు ఇప్పుడు పెళ్ళా
కల్కి
కలికి ఇంకా రిలీజ్ అవ్వాలా?
నిన్న June 26
ఎవరు తగ్గేదా పుష్ప పోదాంలే ఇక్కడ.
I want go కల్కి.
You మీ
మంగోలు చూసే సినిమా అదే.
మగవాళ్ళు ఆడదని పేరు ఆడ చూపి. నేను ప్రభాస్ ఫోన్ చేస్తాను మళ్ళా. ఇది సైడ్లు తినకూడదు, ఎందుకంటే సైడ్ ఆడిపోతుంది ఎంతసేపు మనం ముందర పెట్టుకుంటే. ముందు నాతో మాట్లాడుతాను మా మూడు లేపేసాడు ఫ్రెండ్స్ ఇవాళ. చూడండి నేను గమనిలే. తిను నీ కోసమే.
ఇప్పుడు ఎంత తిన్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. No, sorry sorry. Take, I eat 3. Please, this one last.
finish.
Please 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 please.
నాలుగే నాలుగు తిన్నాడు తెలుసా? చూడండి నన్ను చెప్తారు.
ఏం చెప్పా?
తింటాను చూడండి, తింటాను చూడండి వద్దని అన్నో.
వద్దంటూనే తింటాను.
నువ్వు వల్ల నాకు దిష్టి పెడతాను, పడిపోతావు రోజుకే.
గుడ్లు తింటే గుడ్లు అంత రావచ్చు నేను ఇంకా.
అందుకే తినద్దు అన్నా.
నిజం కదా? మీరు తిట్టుకున్నాం కదా, గుడ్డు గొంతులో అయిపోయిందే.
ఎందుకు?
మా మూడు తెలివి తక్కువ ఫ్రెండ్స్. గుడ్డు వైట్ తిని ఇల్లు పడేద్దాం అంటున్నాడు, పైన గుడ్డు తిని సొన పడేద్దాం అంటున్నాడు. నేను పిసనాడతాను, నేను వదులుతానా? అటు నోట్లో వేసుకుని తినేస్తా.
మీ ఫ్రెండ్సే చెప్తారు చూడు, అయ్యో ఎల్లో తినకూడదని.
ఫ్రెండ్స్, నేనేం చెప్పండి, వాళ్ళు తినకూడదా? నేను తినకూడదా? ఎవరు తినకూడదా? అమ్మయ్యా, my stomach full. Okay, నిమ్మకాయ గింజ పాపం మూసుకోండి, నిమ్మకాయలు ఉండకన్నా నా నోట్లోకి వచ్చి చచ్చిపోయింది.
కొన్ని 16 నిమిషాలు అయింది అది.
10.
యాక్చువల్లీ వ్లాగ్ 8 నిమిషాల కంటే ఎక్కువ పెట్టకూడదంట డైలీ వ్లాగ్.
ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ ఫ్రెండ్స్.
మళ్ళీ బ్లాగ్ చేస్తాను. బాయ్. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో మొత్తం. ఇదైతే సైడ్కి పోతే కొద్దిగా తీసైతే సలాడ్ ఒక మాదిరి కలిపినాను. ఇదైతే ఇంకా తిరిపోయిందనమాట టేస్ట్. చూడండి, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.